హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం చెప్పుకోబోయేటటువంటి టాపిక్ ఏదైతే ఉందో ఆరవ తరగతిలో ఉన్నటువంటి రెండవ పాఠం గ్లోబు భూమికి నమూనా అనేటటువంటి పాఠ్యాంశం. చాలా ముఖ్యమైనటువంటి చాప్టర్ ఇది. మనకు ఖచ్చితంగా TET మరియు డిఎస్సిలో ఇక్కడి నుంచి బిట్స్ అడగడానికి ఎక్కువగా అవకాశం ఉన్నది మిత్రమా. దయచేసి మరి నేను చెప్పేటప్పుడు ముఖ్యమైనటువంటి కొన్ని పాయింట్స్ చెప్తాను. ఎక్కడి నుంచి అయితే మనకు బిట్స్ అడిగేటటువంటి అవకాశం ఉన్నదో, ఎగ్జామినర్ మరి ఎక్కడి నుంచి ఫోకస్ చేసి అడుగుతున్నాడు అనేది కూడా చెప్తాను. అలాంటి దగ్గర మీరు ఖచ్చితంగా సొంతంగా నోట్స్ రాసుకోండి. ఎందుకంటే రేపన్నాడు ఎగ్జామ్ కి ముందు ఆ యొక్క నోట్స్ ఒక్కసారి మీరు చదివితే గనక పూర్తిగా మీకు రివిజన్ అనేది అయిపోతుంది అనమాట. జాగ్రత్తగా గమనించండి. సో గ్లోబు అంటున్నాము, భూమి అంటున్నాము. ఈ యొక్క గ్లోబ్ అనేది భూమికి నమూనాగా ఉందని చెప్పేసి అంటున్నాము. అసలు గ్లోబ్ ఏంటి సార్, మరి గ్లోబు ఏమేమి చూపిస్తుంది, మరి భూమి ఏంటి సార్, ఇదంతా కూడా ఒకసారి దానికి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి విషయాలు కొన్ని తెలుసుకొని ముందుకు వెళ్లే ప్రయత్నం అయితే చేద్దాం మిత్రమా. రైట్, ఇక్కడ మీరు చూడవచ్చు, మీకు స్క్రీన్ పైన మరి వీటికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలు చూపిస్తున్నాను. ఓకేనా? ఈ విధంగా చెప్తే మీకు బాగా అర్థమవుతుందని చెప్పేసి నా ఉద్దేశం. రైట్, సో గ్లోబు అని చెప్పేసి అంటున్నాము, భూమి అని చెప్పేసి అంటున్నాము. ఈ గ్లోబు అనేది మనకు ఏ ఏ అంశాలను చూపిస్తుంది అంటే కనుక ఇక్కడ చూడండి, అక్షాంశాలు, రేఖాంశాలు, భూమి, నీరు మరియు ఖండాలు, మహాసముద్రాలు, దేశాలు ఇవన్నీ కూడా చూపించడం జరుగుతుంది. ముఖ్యంగా అక్షాంశాల్లో చూడండి, అక్షాంశాల్లో మళ్ళీ ఉత్తరార్ధగోళంలో జీరో డిగ్రీస్ నుంచి తొంభై డిగ్రీల వరకు గల అక్షాంశాలను చూపిస్తుంది. అదేవిధంగా దక్షిణార్ధగోళంలో జీరో డిగ్రీస్ నుంచి తొంభై డిగ్రీల వరకు గల అక్షాంశాలను కూడా చూపిస్తుంది. అదేవిధంగా రేఖాంశాలు అంటున్నాము. రేఖాంశాల్లో కూడా పశ్చిమార్ధగోళంలో జీరో డిగ్రీస్ నుంచి నూట ఎనభై డిగ్రీల వరకు గల రేఖాంశాలు, అదేవిధంగా తూర్పు అర్ధగోళంలో జీరో డిగ్రీస్ నుంచి నూట ఎనభై డిగ్రీల వరకు గల మరి రేఖాంశాలను కూడా చూపించడం జరుగుతుంది. అదేవిధంగా భూమిపై ఉన్నటువంటి నీరు గాని, ఖండాలు గాని, మహాసముద్రాలు ఇవన్నీ అంశాలు కూడా మనకు గ్లోబు చూపించడం జరుగుతుంది. ఓకేనా? అదేవిధంగా భూమిపైన రెండు ముఖ్యమైనటువంటి చలనాలు అనేవి జరుగుతాయి మిత్రమా. అందులో ఒకటి మరి భ్రమణం, అదే విధంగా ఇంకొకటి పరిభ్రమణం అని చెప్పేసి అంటున్నాము. సో భూమికి సంబంధించి రెండు చలనాలు జరగడం జరుగుతుంది. మరి భ్రమణం అని చెప్పేసి అంటున్నాం. సో ఏంటి సార్ భ్రమణం అంటే? భ్రమణం అంటే భూమి తన చుట్టూ తాను తిరగడాన్ని మనం భ్రమణం అంటాము. ఈ యొక్క భ్రమణం ద్వారా మరి రాత్రి పగలు ఏర్పడడం జరుగుతుంది. ఏం ఏర్పడతాయి? రాత్రి మరియు పగలు. అదే విధంగా మరి ప్ర పరిభ్రమణం అని చెప్పేసి అంటున్నాం. పరిభ్రమణం అంటే ఏమిటి? భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ కూడా తిరగడాన్ని మనం పరిభ్రమణం అని చెప్పేసి అంటున్నాం. ఈ పరిభ్రమణం వల్ల మరి ఏర్పడేటటువంటి మార్పులు ఏమిటంటే ఋతువులు ఏర్పడతాయి. ఋతువులు అంటే మళ్ళీ శీతాకాలం, వేసవికాలం, ఎండాకాలం ఇలాంటి ఋతువులు ఏర్పడడం జరుగుతుంది పరిభ్రమణం వల్ల. ఓకేనా? అదే విధంగా గ్రహణాలు, ఆ సూర్యగ్రహణం, చంద్రగ్రహణం ఇలాంటివి మరి ఏర్పడడం జరుగుతుంది. అదే విధంగా మరి ఆయనాలు అని చెప్పేసి అంటున్నాం. అంటే ఆ శీతల, వేసవి ఆయనాలు అని చెప్పేసి చెప్పవచ్చు. అదే విధంగా అదే విధంగా విషవత్తులు. సో ఇవన్నీ కూడా పరిభ్రమణం ద్వారా ఏర్పడడం అనేది జరుగుతుంది అనమాట. సో గ్లోబు మరియు భూమి వీటికి సంబంధించినటువంటి మరి ముఖ్యమైనటువంటి విషయాలు చూసాం కదా. ఇక మనం పూర్తిగా పాఠ్యాంశంలోకి వెళ్ళిపోదాం. సో మనం ఎప్పుడైనా కానీ ఏ పాఠ్యాంశం చెప్పుకునేటప్పుడైనా కానీ ఆ యొక్క పాఠం చివర ముఖ్యమైనటువంటి కొన్ని కీలక పదాలు ఇస్తాడు. వాటి గురించి ఒకసారి చూసుకొని మరి మిగిలినటువంటి అంశాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు ప్రతి లెసన్ చదివేటప్పుడు ఖచ్చితంగా కీలక పదాలు అబ్జర్వ్ చేయాలి. అదేవిధంగా మీ అభ్యసనాన్ని మెరుగుపరచుకోండి అనేది కూడా చూడాలి. వాటిని మీరు విడిచిపెట్టకూడదు, దయచేసి గమనించండి. ఓకేనా? ఇక ఇక్కడ మనకు ఎలాంటి ముఖ్యమైనటువంటి పదాలు ఇచ్చాడంటే గనక అక్షాంశం అని చెప్పేసి ఇచ్చాడు, ఇంకోటి రేఖాంశం అని ఇచ్చాడు, అంతర్జాతీయ దినరేఖ అని చెప్పేసి ఇచ్చాడు, అదే విధంగా అక్షం అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. అక్షాంశాలు అంటే ఏమిటి, రేఖాంశాలు అంటే ఏమిటి చూద్దాం ఒకసారి. అక్షాంశాలు భూమికి అడ్డంగా పడమర నుండి తూర్పుకు గీచి ఉన్నటువంటి ఊహారేఖలు అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. ఏంటి సార్ అక్షాంశాలు అంటే ఏమిటి? భూమికి అడ్డంగా పడమర నుండి మరి తూర్పుకు, పడమర నుండి తూర్పుకు మరి గీచి ఉన్నటువంటి ఇవి ఏం రేఖలు అంటున్నాడు? ఊహారేఖలు అని చెప్పేసి అంటున్నాడు. ఓకేనా? అదే విధంగా మరి రేఖాంశాలు అంటే చూడండి, ఒక ధ్రువం నుండి మరొక ధ్రువాన్ని నిట్ట నిలువుగా కలుపుతూ ఉండేటటువంటి రేఖలు అన్నమాట. ఓకేనా? ఒక ధ్రువం నుండి మరో ధ్రువానికి ఈ విధంగా ఉండడం జరుగుతుంది అనమాట, నిట్ట నిలువుగా ఉండడం జరుగుతుంది అనమాట. సో ఈ విధంగా అక్షాంశాలు రేఖాంశాలు ఉండడం జరుగుతుంది. అదే విధంగా అంతర్జాతీయ దినరేఖ అంటే ఏమిటంటే నూట ఎనభై డిగ్రీల తూర్పు మరియు పశ్చిమ, తూర్పు మరియు పశ్చిమ రేఖాంశం అని పిలుస్తున్నాం. ఎందుకు పిలుస్తున్నాం సార్? తూర్పు రేఖాంశం అనొచ్చు కదా, ఓన్లీ ఓన్లీ పశ్చిమ రేఖాంశమే అనొచ్చు కదా. నూట ఎనభై డిగ్రీల తూర్పు మరియు పశ్చిమ రేఖాంశం ఎందుకు అంటున్నామంటే కనుక మీరు తూర్పు వైపుగా తీసుకున్నా గానీ ఒకటే ఉంటుంది, పడమర వైపుగా తీసుకున్నా గానీ నూట ఎనభై డిగ్రీల రేఖాంశం అనేది ఒకటే ఉండడం జరుగుతుంది. అందుకనే దీనిని తూర్పు పశ్చిమ రేఖాంశం అని పిలుస్తాము. దీనికి మరొక పేరు అంతర్జాతీయ దినరేఖ అని చెప్పేసి కూడా పిలుస్తాము. వెరీ వెరీ ఇంపార్టెంట్, మనకు ఖచ్చితంగా దీని మీద బిట్టు అడగడానికి అవకాశం అయితే ఉన్నది. అదే విధంగా అక్షం అని చెప్పేసి అంటున్నాం. అక్షం అంటే ఏం లేదు సార్, ఉత్తర ధ్రువం నుండి, ఓకేనా, ఉత్తర ధ్రువం నుండి దక్షిణ ధ్రువంకు భూమి మధ్యలో భూమి మధ్యలో గుండా మరి ఒక రేఖను గీసినట్లు ఊహిస్తే దానిని మనం ఏమంటాం సార్ అంటే గనక అక్షం అని చెప్పేసి అంటాము. రైట్. అదే విధంగా చూసినట్లయితే మరి ధృవాలు ధృవాలు అంటే ఏంది సార్ అంటే గనక ధృవాలు అంటే ఏమిటి అంటే మరి భూమికి రెండు వైపులా ఉండేటటువంటి రెండు చుక్కలు, వీటినే మనము ధృవాలు అని చెప్పేసి పిలుస్తున్నాం. మరి భూమధ్య రేఖ, భూమధ్య రేఖ జీరో డిగ్రీల రేఖాంశం అక్షాంశాలలో పొడవైనది అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. భూమధ్య రేఖ జీరో డిగ్రీస్ అన్నమాట. అక్షాంశాలలో పొడవైనది ఏమిటి అంటే గనక భూమధ్య రేఖనే. ఈ యొక్క అక్షాంశాలన్నీ కూడా మరి ఎన్ని ఉంటాయి సార్ మొత్తం అని చెప్పేసి గమనించినట్లయితే భూమధ్య రేఖతో కలుపుకొని మొత్తం మనకు నూట ఎనభై ఒకటి ఉండడం జరుగుతుంది. ఈ యొక్క అక్షాంశాలన్నీ కూడా వృత్తాలు, అంటే భూమికి ఆ గుండ్రంగా అంటే చుట్టూరుగా ఉంటాయి కాబట్టి ఇవి వృత్తాలు అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. చెప్తాను మళ్ళీ అక్షాంశాలకి రేఖాంశాలకి తేడా ఏంటి కూడా చెప్తాను, ఓకేనా. అదే విధంగా గ్రీనిచ్ రేఖాంశం అంటున్నాము. సో గ్రీనిచ్ రేఖాంశం అంటే ఏమిటంటే మనకు right, so zero degrees, so ఇక్కడ జీరో డిగ్రీస్ రేఖాంశాన్ని మనము ఏమంటామంటే గ్రీనిచ్ రేఖాంశం అని చెప్పేసి అంటాము, ఓకేనా. సో ఇది ప్రధాన రేఖ అని చెప్పేసి కూడా మనం పిలవచ్చు. అదే విధంగా ఉత్తరార్ధగోళం అంటే ఏమిటి? భూమధ్య రేఖకు ఉత్తరాన ఉన్నటువంటి మరి అర్ధగోళాన్ని మనం ఏమంటాము? ఉత్తరార్ధగోళం అని చెప్పేసి అంటాము. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, పాఠం చివర ఇవ్వడం జరిగింది. సో అందులో మీకు చూపిస్తున్నాను ఇదంతా కూడా. సో ఏంటిది? ఉత్తరార్ధగోళం, ఓకేనా. అదే విధంగా పశ్చిమార్ధగోళం అని చెప్పేసి ఇచ్చాడు. సో పశ్చిమార్ధగోళం అంటే ఏంది? గ్రీనిచ్ రేఖాంశం నుండి, గ్రీనిచ్ రేఖాంశం, ఇది గ్రీనిచ్ రేఖాంశం అండి. ఈ యొక్క గ్రీనిచ్ రేఖాంశం నుండి నూట ఎనభై డిగ్రీల పశ్చిమ రేఖాంశం వరకు ఉన్నటువంటి అర్ధగోళాన్ని మనం ఏమంటామంటే గనక పశ్చిమార్ధగోళం అని చెప్పేసి పిలవడం జరుగుతుంది, ఓకేనా. అదే విధంగా దక్షిణార్ధగోళం, దక్షిణార్ధగోళం ఏమిటి? ఇది భూమధ్య రేఖ కదా. ఈ భూమధ్య రేఖకు దక్షిణాన ఉన్నటువంటిదంతా కూడా మనం ఏమని పిలుస్తామంటే దక్షిణార్ధగోళం అని చెప్పేసి పిలుస్తాము. అదే విధంగా మరి పూర్వార్ధగోళం అని అంటాం. పూర్వార్ధగోళం అంటే ఏమిటి చూడండి, ఈ గ్రీనిచ్ రేఖాంశం ఏదైతే ఉందో మరి ఈ యొక్క గ్రీనిచ్ రేఖాంశం నుండి నూట ఎనభై డిగ్రీల తూర్పు రేఖాంశం వరకు ఉన్నటువంటి ఈ యొక్క అర్ధగోళాన్ని మనం ఏమని పిలుస్తామంటే మరి పూర్వార్ధగోళం అని చెప్పేసి పిలుస్తాం అనమాట. సో ఇవి ఈ యొక్క పాఠ్యాంశంలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి పదాలు, వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట, ఓకేనా. ఇక చూసినట్లయితే గ్లోబు అనేది భూమికి నమూనా అని చెప్పేసి అంటున్నాము. మరి ఈ గ్లోబు అనేది భూమి ఆకారాన్ని, నేల, నీరు, ఖండాలు, మహాసముద్రాలు, ప్రపంచంలోని దేశాలను చూపుతుంది ఈ యొక్క గ్లోబ్ అనేది. ఇక్కడ మీరు చూడవచ్చు.
ఇక్కడ చిత్రంలో చూడండి, ఇది గ్లోబ్ అన్నమాట. ఓకేనా? ఈ యొక్క గ్లోబ్ అనేది ఏం చేస్తుందంటే భూమి యొక్క నమూనా, అంటే భూమి గోళాకృతిలో ఉంటుంది అని చెప్పేసి దీన్ని చూస్తూనే అర్థమవుతుంది, గుండ్రంగా ఉంటుంది. ఓకేనా? మరి భూమి ఆకారాన్ని చూపుతుంది. అదేవిధంగా నేల, నీరు, ఖండాలు, మహాసముద్రాలు, ప్రపంచంలోని దేశాలను కూడా చూపుతుంది అనమాట. అదే విధంగా ఇక్కడ చూడండి, మొత్తం నీలం రంగులో ఏవైతే ఇదంతా ఉందో మరి అదంతా కూడా నీరు అంటే ఆవరించి ఉంది కాబట్టి, భూమి పైన మహాసముద్రాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి, నీరు ఎక్కువగా ఉంది కాబట్టి ఇదంతా కూడా నీలం కలర్ లో ఉంటుంది అనమాట. ఓకేనా? మరి ఆ విధంగా చూసినప్పుడు ఇక్కడ రచయిత మరొక చిత్రం ఇవ్వడం జరిగింది, గమనించండి. చంద్రునిపై ఉదయిస్తున్నటువంటి భూమి, ఇక్కడ చంద్రుని పైన ఉదయిస్తున్నటువంటి భూమి ఏ విధంగా ఉందో ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఏ విధంగా ఉందంట? నీలి చందమామ లాగా కనిపిస్తుందంట. ఓకేనా? నీలి చందమామ లాగా. ఒకసారి మీకు డౌట్ ఉంటే గనక మీరు కూడా చందమామ దగ్గరికి వెళ్ళి అక్కడ నిలబడి చూసే ప్రయత్నం చెయ్యి మిత్రమా. అక్కడికి వెళ్ళడానికి ఆర్టీసీలో ఉన్నట్టుగా మహాలక్ష్మి పథకం అయితే, ఉచిత పథకం అయితే ఏమీ లేదు. మీరు రాకెట్ లో వెళ్లాల్సి ఉంటుంది. ఒకసారి వెళ్ళి చూసి రండి. ఓకేనా? సో చూసి వచ్చిన తర్వాత మళ్ళీ మీరు ఉంటే గనక భూమి మీద TET DSC రాసుకునే ప్రయత్నం అయితే చేయవచ్చు. రైట్. ఇక ఏమంటున్నాడంటే మనకు మరి నీలి చందమామ లాగా కనిపిస్తుంది. ఎందుకు ఈ విధంగా కనిపిస్తుంది సార్ అంటే గనక భూమి మీద అధిక భాగంలో మహాసముద్రాలు ఆవరించి ఉండడం వల్ల భూమి నీలంగా అంటే నీలంగా కనిపిస్తుంది అనేటటువంటి అంశాన్ని గుర్తుపెట్టుకోండి. భూమి ఒక బంతిలాగా గోళాకారంలో మనకు కనబడుతుంది అనమాట. అయితే మీకు ఒక డౌట్ రావచ్చు, మరి ఆ గుండ్రంగా ఉంది కదా సార్ భూమి, మరి భూమి పైనుంచి మనం ఎందుకు కింద పడిపోము అనేటటువంటి డౌట్ కామన్ గా వస్తుంది. గుండ్రంగా ఉంటే ఇలా ఉంటే నేను ఇక్కడ నిలబడితే ఇట్లా భూమి పది నుంచి ఇట్లా కింద పడిపోవాలి కదా సార్ అని చెప్పేసి మీకు డౌట్ రావచ్చు. భూమి అనేది చూడండి, మనం ఎప్పుడు కూడా భూమి మీద నుండి పడిపోము. ఎందుకంటే భూమి ఒక బలమైనటువంటి అయస్కాంతం లాగా పనిచేస్తూ మనందరినీ తన వైపు ఆకర్షిస్తూ ఉంటుందన్నమాట. అదే అంశాన్ని ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది మిత్రమా, దయచేసి గమనించండి, ఒక ముఖ్యమైనటువంటి పాయింట్ అది. అదే విధంగా మరి భూమి అని చెప్పేసి అంటున్నాము. సో మరి భూమి అనేది ఖచ్చితమైనటువంటి గోళాకారంలో ఉండదు, ఖచ్చితంగా గుండ్రంగా కూడా ఉండదు. ఉత్తర దక్షిణ ధృవాలు ఏవైతే ఇది ఉన్నదో ఈ యొక్క ఉత్తర దక్షిణ ధృవాలు కొద్దిగా నొక్కుకుపోయి ఉంటాయి. అదే విధంగా ఈ భూమధ్య రేఖ దగ్గర కొద్దిగా ఉబ్బినట్లుగా ఉంటుందన్నమాట. అయితే ఈ తేడా అనేది చాలా అతి తక్కువగా ఉండడం వల్ల చాలా గ్లోబులు పటాన్ని దీన్ని చూపించలేవు అనమాట. ఒక విధంగా చెప్పాలంటే భూమి అనేది ఒక యాపిల్ ఆకారంలో ఉంటుంది. యాపిల్ ఏ విధంగా ఉంటుంది? యాపిల్ పండు అనేది కొంత పైన కింద మరి ఇట్లా ధృవాల దగ్గర కొద్దిగా మరి నొక్కుకుపోయి ఉన్నట్లుగా ఉంటుంది కదా, ఆ విధంగా ఉండడం అనేది జరుగుతుందన్నమాట. సో అదే విధంగా మనకు గోళాకృతి అనేటటువంటి అంశం మనకి ఇక్కడ పట్టిక రూపంలో ఇవ్వడం జరిగింది. గమనించండి, ప్రతి పాఠం మీరు చదివేటప్పుడు ఇలాంటి అంశాలు ఏవైతే హైలైటెడ్ చేసి మనకు టేబుల్ రూపంలో ఇస్తాడో వాటిని మాత్రం ఒకటికి రెండు సార్లు చదవాలి. ఎందుకంటే చాలా ముఖ్యమైనటువంటిది, అది ఖచ్చితంగా అక్కడి నుంచి మనకు బిట్ రావడానికి అవకాశం ఉంది కాబట్టి వెరీ వెరీ ఇంపార్టెంట్. నిజానికి ఈ భూమి అనేది ఖచ్చితమైనటువంటి గోళాకారంలో ఉండదు, ఖచ్చితంగా గుండ్రంగా కూడా ఉండదు. మనం ఇప్పుడు ఏదైతే మరి అంశం చెప్పామో అదే ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది మిత్రమా. ఓకేనా? అదే విధంగా ఈ యొక్క పాఠ్యాంశంలో మరొక ముఖ్యమైనటువంటి మరి అంశం ఏం చెప్తున్నాడంటే భూమి ఆకృతికి సంబంధించి ఆకృతికి సంబంధించి మరొక ఆసక్తికరమైనటువంటి విషయము ఏంటంటే గనక ఒక స్థానం నుంచి ఒకే దిశలో వెనకకి వెనుదిరగకుండా మనం ప్రయాణం చేయడం మొదలు పెడితే తిరిగి అదే స్థానానికి చేరతాము అనేటటువంటిది ఇక్కడ ఇవ్వడం జరిగింది. మీరు కూడా ఒకసారి ప్రయత్నించి చూడండి. అంటే మీరున్నటువంటి స్థానం నుంచి ఇక ఎక్కడైతే మీరు ఉన్నారో అక్కడి నుంచి స్ట్రేట్ గా వెనకకి వెనుదిరగకుండా అలా ప్రయాణించి చూడండి. మీరు ఎక్కడి నుంచి అయితే మొదలు పెట్టారో మళ్ళీ తిరిగి అక్కడికే రావడం జరుగుతుంది. ఎందుకు అంటే కనుక ఇది గోళాకృతిలో అంటే గుండ్రంగా ఉంది అనేటటువంటి దాన్ని బేస్ చేసుకొని మనకి ఇక్కడ చెప్తున్నాడు. ఈ విధంగా ఈ యొక్క పాఠ్యాంశంలో మరొక ముఖ్యమైనటువంటి అంశం కూడా ఇవ్వడం జరిగింది. గమనించండి, ప్రాచీన కాలంలోనే భారతదేశం మరియు యూరప్ లోని శాస్త్రవేత్తలు ఏం చేశారంటే ఈ భూమి బంతి లేదా గోళం వలె గుండ్రంగా ఉందని చెప్పేసి గమనించారు. ఇటలీకి చెందిన ఇటలీకి చెందినటువంటిది అండర్లైన్ అండి, వెరీ వెరీ ఇంపార్టెంట్. ఈ యొక్క కొలంబస్ అనేట ఆయన అన్వేషకుడు మరి ఏ దేశానికి చెందినటువంటి వాడు అని చెప్పేసి మిమ్మల్ని ఎగ్జామ్ లో కన్ఫ్యూజ్ చేస్తాడు, దయచేసి గమనించండి. ఇటలీకి చెందినటువంటి అన్వేషకుడైనటువంటి ఈ యొక్క కొలంబస్ వంటి నావికులు ఏం చేశారంటే మరి సాధారణ శకం, ఇక్కడ మనకు కొన్ని పుస్తకాల్లో సా షా అని చెప్పేసి ఉంటుంది, అదేంది సార్ అట్లుందని చెప్పేసి అనుకోవద్దు మీరు. దాని యొక్క అర్థం ఏమిటంటే సాధారణ శకం అని చెప్పేసి అర్థం అనమాట. ఓకేనా? సాధారణ శకం పద్నాలుగు వందల తొంభై రెండు ఆ ప్రాంతంలో భారతదేశాన్ని చేరుకోవాలని చెప్పేసి ఈయన యూరప్ నుండి బయలుదేరాడు. మరి బయలుదేరి ఎక్కడికి పోయిండు? ఇండియాకు వచ్చిండు ఆయన? ఇండియాకు రాలేదు. ఈయన పోయి పోయి అమెరికాకు దగ్గరలో ఉన్నటువంటి కరీబియన్ దీవులకు చేరుకున్నాడు అనమాట. ఓకేనా? సో మనకి ఏ విధంగా ప్రయాణించి ఉంటే గనక ఆయన మన దేశాన్ని చేరుకునేవాడు ఇక్కడ ఒకసారి మరి ఆ తెలుసుకోండి అని చెప్పేసి అంటున్నాడు. ప్రపంచ పటము గ్లోబును తీసుకొని కొలంబస్ ప్రయా ఎలా ప్రయాణించి అమెరికాను చేరుకున్నాడో, ఎలా ప్రయాణించి ఉంటే గనక మరి ఇండియాకు చేరుకునేవాడో ఒకసారి తెలుసుకోండి అని చెప్పేసి అంటున్నాడు. ఒకసారి మనం కూడా తెలుసుకుందాం. ఎందుకంటే నేను చెప్పాను, చదివేటప్పుడు టెక్స్ట్ టెక్స్ట్ బుక్ చదివేటప్పుడు ఖచ్చితంగా నువ్వే టీచర్వి, మరి నువ్వే మరి స్టూడెంట్వి అనేటటువంటి అంశాన్ని మర్చిపోవద్దు అనేది జాగ్రత్తగా గమనించండి. రైట్, ఏం చేశాడు సార్ ఈయన అంటే గనక యూరోప్ నుండి బయలుదేరాడు. యూరోప్ నుంచి పశ్చిమ దిశగా బయలుదేరి ఏం చేశాడంటే ఇక్కడ అమెరికాకు దగ్గరలో ఉన్నటువంటి కరీబియన్ దీవులకు చేరుకున్నాడు. అక్కడికి చేరుకుని నేను ఇండియాకు చేరుకున్నానే ఇండియాకు చేరుకున్నానేమో అని చెప్పేసి అనుకున్నాడు. కానీ అమెరికాకు దగ్గరలో ఉన్నటువంటి కరీబియన్ దీవులను చేరుకోవడం వల్ల ఆయన అమెరికాని కనుక్కోవడం అనేది జరిగిందనమాట. సో దాని తర్వాత పద్నాలుగు వందల తొంభై ఎనిమిదవ సంవత్సరంలో మరి పోర్చుగీసు నావికుడు, నేను దేశాల పేర్లు చెప్తున్నాను, ఎవరు ఇటలీకి చెందినవారు, ఎవరు పోర్చుగీస్ కి చెందినవారు గుర్తుపెట్టుకోవాలి, ఇవి నోట్స్ రాసుకోవాలి, వెరీ వెరీ ఇంపార్టెంట్. పోర్చుగీసు నావికుడు వాస్కోడి గామా భారతదేశానికి మరి సముద్ర మార్గాన్ని కనిపెట్టాడు అనమాట. సో ఇక్కడ ఉన్నటువంటి కొలంబస్ మరి ఈ విధంగా ప్రయాణించి ఆ ఉండకపోతే గనక మరి మన దేశానికి ఎలా ప్రయాణించి ఉంటే చేరుకునేవాడు? ఇలా ఆఫ్రికా ఖండాన్ని చుట్టి వచ్చి ఉంటే గనక మన భారతదేశాన్ని చేరుకునేవాడు. కానీ ఆయన ఆ విధంగా చేయలేదన్నమాట. యూరోప్ అనేది చూసారా మీరు? నేను మ్యాప్ లో చూసారా అంటున్నా, మనకు నిజంగా చూసేంత సీన్ లేదు కానీ మ్యాప్ లో చూడండి, ఫ్రీగా చూసుకోవచ్చు ఇక్కడ అన్ని కూడా. ఓకేనా, ప్రతి దేశాన్ని కూడా మీరు ఫ్రీగానే చూసుకోవచ్చు, ఎలాంటి ఫ్లైట్ టికెట్, వీసా అవన్నీ కూడా అవసరం లేదు. రైట్, అదే విధంగా మహాసముద్రాలు, ఖండాలు అనేటటువంటి అంశం కూడా ఈ యొక్క పాఠంలో ఇవ్వడం జరిగింది నాన్న. వెరీ వెరీ ఇంపార్టెంట్ కదా. సో ఏంటి అసలు అంటే మనము గ్లోబును పరిశీలిస్తే గనక ఈ భూమి ఉపరితలంలో అధిక భాగం అనేది సముద్రాల నీటితో ఉందని చెప్పేసి తెలుస్తుంది. మనం ఆ విధంగా మనకు చూస్తేనే అర్థమైపోతుంది. సముద్ర తీర ప్రాంతాలకు వెళ్ళినప్పుడు ఇది మనం గమనించవచ్చు. మరి సముద్రాలు, మహాసముద్రాలు వందల వేల కిలోమీటర్లు వ్యాపించి అందులోని నీటితోని మరి అవైతే నిండి ఉండడం జరిగింది. మరి సముద్రాలలో ఒకవైపు నుంచి మరోవైపు ప్రయాణించాలంటే నౌకల ద్వారా వెళ్ళాలి. నౌకా ప్రయాణం కొన్ని రోజులు లేదా నెలలు కూడా పట్టవచ్చు. మరి గ్లోబులో మరి పెద్ద పెద్ద భూభాగాలను మనం ఖండాలు అని చెప్పేసి అంటాము. మరి మొత్తం ఎన్ని ఖండాలు ఉన్నాయి అంటే సార్ చూడండి, మనకు ఖండాల పేర్లు కనుక్కొని మరి కింద రాయండి అని చెప్పేసి అంటున్నాడు. సో ఖండాల పేర్లు చెప్పండి, ఏడు గుర్తుకుండాలి ఖచ్చితంగా. ఆసియా, ఆఫ్రికా, ఉత్తర అమెరికా, దక్షిణ అమెరికా, అదే విధంగా యూరప్, ఆస్ట్రేలియా, అంటార్కిటికా. సో ఇట్లాంటి ఏడు ఖండాలు ఉండడం జరిగింది. ఓకేనా. అదే విధంగా మనకు ఇక్కడ నాలుగు మహాసముద్రాల పేర్లు కూడా రాయండి అని చెప్పేసి అంటున్నాడు. గ్లోబును పరిశీలించి నాలుగు మహాసముద్రాల పేర్లను రాయండి అని చెప్పేసి అంటున్నాడు. చెప్పండి, నాలుగు మహాసముద్రాల పేర్లు చెప్పండి. అట్లాంటిక్ మహాసముద్రం, పసిఫిక్ మహాసముద్రం, అన్నిటికన్నా పెద్ద అతిపెద్ద మహాసముద్రం ఏమిటి? పసిఫిక్ మహాసముద్రం. దాని తర్వాత మనకు అట్లాంటిక్ మహాసముద్రం, హిందూ మహాసముద్రం, దక్షిణ మహాసముద్రం. ఈ యొక్క నాలుగు పేర్లు మీరు ఇక్కడ రాసి పెట్టుకోవాలి. రివిజన్ చేసేటప్పుడు టెక్స్ట్ బుక్ మరి తిప్పేసేటప్పుడు మీకు ఈజీగా గుర్తుకొస్తాయి కాబట్టి దయచేసి గమనించండి. అదే విధంగా చూసినట్లయితే మనకు అదే విధంగా చూసినట్లయితే భూమి మీద ఈ యొక్క ఉత్తర ధ్రువం గాని దక్షిణ ధ్రువం గాని మంచుతో కప్పి ఉన్నాయి అని చెప్పేసి ఇక్కడ మనకు రచయిత చెప్తున్నాడు. ఉత్తర ధ్రువంలో గడ్డ కట్టినటువంటి మహాసముద్రం అనేది ఉన్నది. ఇక్కడ దాని యొక్క పేరు అనేది ఆర్కిటిక్ మహాసముద్రం అని చెప్పేసి గుర్తుపెట్టుకో మిత్రమా, వెరీ వెరీ ఇంపార్టెంట్. అదే విధంగా మనకు అంటార్క్టికా మంచు కవచము విపరీతంగా కురిసినటువంటి మంచుతో నిండి ఉంది. ఇక్కడ ఉన్నటువంటి అంటార్క్టికా ఖండం అనేది పూర్తిగా మంచుతో కప్పబడి ఉంది అనేటటువంటి అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలా, వెరీ వెరీ ఇంపార్టెంట్ అయినటువంటి అంశం. అదే విధంగా గ్లోబు మీద దిక్కులు అనేటటువంటి అంశం మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. గ్లోబు మీద దిక్కులు, ఏం దిక్కులు ఉంటాయి సార్ ఒక చూడండి. ఇక్కడ మనకు గ్లోబు మీద ఉత్తర ధ్రువం మరియు దక్షిణ ధ్రువం అనేటటువంటి అంశాలు ఇక్కడ మనం గమనించవచ్చు. అదే విధంగా అక్షం అని చెప్పేసి అంటున్నాం. అక్షం అంటే ఏమిటి మీకు ఇంత ముందుకే చెప్పాను. ఏమిటి మనకు అక్షం అంటే ఏమిటి అంటే ఇక్కడ చూడండి, భూమికి మధ్యలో మరి మధ్యలో గుండా ఒక్క రేఖను గీసినట్లు ఊహిస్తే గనక దానినే మనము అక్షం అని చెప్పేసి అంటాం. సో ఈ విధంగా అండి, ఓకేనా. ఓకే, అదే విధంగా మనకు భూమి అనేది తిరిగేటటువంటి దిశ ఏమిటి ఒకసారి చూడండి. పడమర నుంచి తూర్పుకు తిరగడం జరుగుతుంది. Very very important. ఎలా తిరుగుతుంది భూమి అనేది? పడమర నుంచి తూర్పుకు తిరుగుతుంది. ఇక్కడ చూడండి ఎలా తిరుగుతుంది అనేటటువంటి దాని మీద మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో వెరీ వెరీ ఇంపార్టెంట్, అనేక సార్లు మనకి ఎగ్జామ్ లో కూడా అడిగారు అనమాట. భూమి పడమటి నుంచి తూర్పునకు భ్రమణం చేస్తుంది అనేటటువంటిది మీరు ఇక్కడ గమనించవచ్చు. రైట్, అదే విధంగా ఈ యొక్క పాఠ్యాంశంలో అక్షాంశాలు అని చెప్పేసి ఇచ్చారు. సో అక్షాంశాలు అంటే ఏమిటి అంటే భూమికి అడ్డంగా, ఇక్కడ చూడండి, పడమర నుంచి భూమికి అడ్డంగా పడమర నుంచి తూర్పునకు గీచి ఉన్నటువంటి ఊహారేఖలు అక్షాంశాలు అని చెప్పడం జరిగింది. అక్షాంశాలలో మరి పొడవైనది ఏం చెప్పాను? భూమధ్య రేఖ అని చెప్పాను. భూమధ్య రేఖ పొడవైనది. భూమధ్య రేఖ గ్లోబుని రెండు సమాన భాగాలుగా చేస్తుంది. ఈ రెండు అర్ధ భాగాలను మనము అర్ధ గోళాలు అని చెప్పేసి పిలుస్తున్నాము. ఇక్కడ చూడండి, సో ఈ విధంగా అనమాట. సో అక్షాంశాలు అనేటివి ఏంటివి అంటే చూడండి, భూమధ్య రేఖకు సమాంతరంగా గీయబడినటువంటివి అక్షాంశాలు. ఉత్తరార్ధగోళంలో తొంభై ఉంటాయి, అదే విధంగా దక్షిణార్ధగోళంలో తొంభై ఉంటాయి. మొత్తం కలిపి భూమధ్య రేఖతో కలిపి నూట ఎనభై ఒకటి అని చెప్పాను. జీరో డిగ్రీ అక్షాంశం అనేది భూమధ్య రేఖ అని చెప్పాను. వీటి పొడవులు సమానంగా ఉండవు, ఎందుకంటే వృత్తాలు కాబట్టి మరి మనకు సమానంగా ఉండవు అనమాట. ఓకేనా, ఇవి వృత్తాలు కాబట్టి శీతోష్ణ స్థితిని మరి వీటి ద్వారా మనం తెలుసుకోవచ్చు. అదే విధంగా రేఖాంశాలు అని చెప్పేసి అంటున్నాము. ఈ యొక్క రేఖాంశాలు అంటే ఏంటి సార్ అంటే గనక మనకు ఒక ధ్రువం నుండి ఒక ధ్రువం నుండి వేరొక ధ్రువాన్ని నిలువుగా కలుపుతూ, ఇక్కడ చూడండి, నిలువుగా కలుపుతూ నిలువుగా కలుపుతూ ఉండేటటువంటి రేఖలను మనం ఏమంటామంటే రేఖాంశాలు అని చెప్పేసి అంటాం. రేఖాంశాలు మనకు అక్షాంశాల కాకుండా రేఖాంశాలన్నీ కూడా ఒకే పొడవును కలిగి ఉంటాయి అన్నమాట. ఒకే పొడవును కలిగి ఉంటాయి. రెండు ముఖ్యమైనటువంటి రేఖాంశాలు ఇందులో ఉండడం జరిగింది. ఒకటి గుర్తుపెట్టుకోండి, వెరీ వెరీ ఇంపార్టెంట్. మనకు గ్రీనిచ్ రేఖాంశం. ఏంటి సార్ గ్రీనిచ్ రేఖాంశం? దీనినే మనము జీరో డిగ్రీస్ రేఖాంశం అని చెప్పేసి కూడా అంటాము. మరొకటి అంతర్జాతీయ దినరేఖ నూట ఎనభై డిగ్రీల, ఇంత ముందుకే చెప్పాను, నూట ఎనభై డిగ్రీల తూర్పు పశ్చిమ రేఖాంశాన్ని అని చెప్పేసి మనం పిలుస్తాము. ఇక్కడ మీరు చూడవచ్చు నూట ఎనభై డిగ్రీల మరి తూర్పు పడమర రేఖాంశం అని చెప్పేసి దాన్ని మనం పిలుస్తాము. గ్లోబు పైన రేఖాంశాలు, గ్లోబు పైన అక్షాంశాలు మీరు ఇక్కడ ఒకసారి గమనించేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. మరి రేఖాంశాల గురించి మరొకసారి చూసినట్లయితే ఈ రేఖాంశాలు అనేవి భూమధ్య రేఖకు లంబంగా గీయబడినటువంటివి. మరి పూర్వార్ధ గో పూర్వార్ధగోళంలో పూర్వార్ధగోళంలో నూట ఎనభై ఉంటాయి, పశ్చిమార్ధగోళంలో నూట ఎనభై, మొత్తం కలుపుకొని మూడు వందల అరవై రేఖాంశాలు ఉండడం జరుగుతుంది. మరి ఈ యొక్క జీరో డిగ్రీ ఏదైతే ఉందో ఈ యొక్క డిగ్రీ రేఖాంశం గ్రీనిచ్ రేఖాంశం అని చెప్పేసి చెప్పడం జరిగింది. సమాన పొడవులో ఉంటాయి. ఇవన్నీ కూడా మరి వృత్తాల వృత్తాలు కాదు, అర్ధ వృత్తాలు. ఇవన్నీ కూడా ఏంటి సార్ అర్ధ వృత్తాలు రాసుకోండి, వెరీ వెరీ ఇంపార్టెంట్. మరి వీటిని దేని గురించి మరి ఆ మనకు ఉపయోగిస్తారు అంటే గనక కాలాల్లోని తేడాలు గమనించవచ్చు రేఖాంశాల వల్ల అనేటటువంటిది గుర్తుపెట్టుకోండి, వెరీ వెరీ ఇంపార్టెంట్. ఓకేనా? సో అక్షాంశాలు రేఖాంశాలు కలిసి గ్లోబును ఒక వలలాగా కప్పి ఉంచి ఒక ప్రాంతాన్ని ఒక ప్రాంతాన్ని గుర్తించడానికి ఉపయోగపడతాయి అనేటటువంటి అంశం మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో మరి ఈ యొక్క పాఠంలో ఇచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఇలాంటి అంశాలన్నీ కూడా మీరు ఒకటికి రెండు సార్లు చదివి దాని తర్వాత బిట్స్ ప్రాక్టీస్ చేయండి, ఖచ్చితంగా మీకు మంచి మార్కులు వస్తాయి. అదేవిధంగా కీలకమైనటువంటి పదాలు ఏవైతే ఉన్నాయో మీకు ముందే చెప్పాను. మరి ఇప్పుడు మీ అభ్యసనాన్ని మెరుగుపరచుకోండి అనేటటువంటిది మనం ఒక్కసారి గమనించినట్లయితే ఇక్కడ చూడండి, మనకు ముఖ్యమైనటువంటి పాయింట్స్ మాత్రమే చెప్తాను. ఇక్కడ ఫోర్త్ పాయింట్ చూడండి, కొలంబస్ లాంటి ఇతర అన్వేషకులను గురించి తెలుసుకొని వారి వివరాలను సేకరించండి అంటున్నాడు. ఇలాంటిది ఖచ్చితంగా వెరీ వెరీ ఇంపార్టెంట్. ఖచ్చితంగా మీరు ఎక్కడి నుంచో బిట్ వచ్చిందని చెప్పేసి అనుకోకూడదు. ఇక్కడ మీ అభ్యసనాన్ని మెరుగుపరచుకోండి దాంట్లో ఇచ్చాను, మరి నువ్వు వాటిని వివరాలను సేకరించావా, నువ్వు కరెక్ట్ గా తెలుసుకున్నావా అని చెప్పేసి రేపనాడు అడగడం జరుగుతుంది. అదే విధంగా మరి ఇక్కడ సెవెంత్ పాయింట్ కూడా చూడండి, గ్లోబు లేదా మ్యాప్ మీద ఊహారేఖలను మనము ఎందుకు గీయాలి అనేటటువంటి అంశాన్ని కూడా మనకైతే ఇక్కడ ఇవ్వడం జరిగింది, జాగ్రత్తగా గమనించండి. గ్లోబు లేదా మ్యాప్ మీద ఊహారేఖలను మనం ఎందుకు గీయాలి అనే దానిపైన ఒకసారి చూసినట్లయితే గ్లోబు మీద ఒక ప్రాంతాన్ని సులభంగా గుర్తించడానికి, ఒక ప్రదేశపు శీతోష్ణ స్థితి తెలుసుకోవడానికి, వివిధ ప్రదేశాలలోని కాలంలోని తేడాలను గుర్తించడానికి గ్లోబు లేదా మ్యాప్ మీద ఊహారేఖలను గీయాలి అనేటటువంటి అంశాన్ని మీరు ఇక్కడ గమనించవచ్చు. సో మీ యొక్క అభ్యసనాన్ని మెరుగుపరచుకోండి అనే దాంట్లో ఫోర్త్ పాయింట్ ఏదైతే ఉందో దాని గురించి ఇప్పుడు మనం చూసే ప్రయత్నం చేద్దాం. చాలా వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇందులో ఏమన్నాడంటే కొలంబస్ లాంటి ఇతర అన్వేషకులను గురించి తెలుసుకొని వారి వివరాలను సేకరించండి అని చెప్పేసి చెప్పడం జరిగింది. సో మనం చూద్దాం ఇందులో. మరి కొలంబస్ చూసినట్లయితే ఈయన ఇటలీ దేశస్థుడు. కనుగొన్నటువంటి ప్రదేశం ఏమిటంటే కరేబియన్ ద్వీపాలు. అదే విధంగా సాధించినది ఏంటి? వెస్టిండీస్ దీవులు కనుగొన్నాడు. అదే విధంగా మరొక ముఖ్యమైనటువంటి అన్వేషకుడు హెన్రీ అండి. ఈయన ఏ ఏ దేశస్థుడు అంటే పోర్చుగీసు. మరి కనుగొన్న ప్రదేశము ఆఫ్రికా తూర్పు తీరాన్ని కనుగొన్నాడు. మరి సాధించినది ఏమిటంటే సముద్ర మార్గాలు పటములు తయారు చేసినాడు అనేటటువంటి అంశాన్ని మరి ఇక్కడ సాధించినటువంటి విషయంగా మీరు ఇక్కడ గమనించాలి. అదేవిధంగా వాస్కోడిగామా పోర్చుగీసు, భారతదేశం కాలికట్ కనుగొన్నటువంటి ప్రదేశము. మరి యూరోపియన్ నావికుల తొలి విజయంగా ఈయన గురించి చెప్పవచ్చు. అదేవిధంగా మాజిలాన్ పోర్చుగీసు సంబంధించినటువంటి దేశస్థుడు. ఈయన కనుగొన్నటువంటి ప్రదేశం ఏమిటంటే ఫిలిప్పీన్స్ దీవులండి. సో మరి పసిఫిక్ సముద్రానికి నామకరణ చేసినటువంటి పర్సన్ కూడా ఈయననే. అదేవిధంగా కోర్సే ఫిజారో వీళ్ళు మరి ఏ దేశానికి చెందినటువంటి వాళ్ళంటే స్పెయిను. మరి కనుగొన్నటువంటి ప్రదేశం ఏమిటంటే లాటిన్ అమెరికా. అదే విధంగా మరి సాధించినది ఏంటంటే స్పెయిన్ యొక్క వలసలు అనేటటువంటి అంశాన్ని మీరు ఇక్కడ గమనించవచ్చు. సో ఈ విధంగా మీ అభ్యసనాన్ని మెరుగుపరుచుకోండి. అందులో ఉన్నటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి పాయింట్స్ మీరు అబ్జర్వ్ చేస్తే కనుక ఖచ్చితంగా వాటి నుంచి మనకు TET మరియు డిఎస్సిలో అడగడానికి అవకాశం అయితే ఉంటుంది. సో మరి I hope all of you so ఖచ్చితంగా ఈ యొక్క పాఠ్యాంశంలో ఉన్నటువంటి అన్ని అంశాలు అర్థమయ్యాయి అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you very much.